Bigg Boss season nine కి సంబంధించిన ప్రోమోలో నాగార్జున చెప్పిన మాటల్ని బట్టి చూస్తే ఈ సీజన్ లో కామన్ మ్యాన్ కి ప్రాధాన్యత ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. ప్రభంజనం అంటూ నాగార్జున చెప్పిన మాటలోని జనం అంటే అది కామన్ మ్యాన్ అనే హింట్ ఉన్నట్లే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు అదే నిజం కాబోతోంది. Bigg Boss season nine contestant గా వెళ్లాలనుకునే వాళ్ళకి స్వాగతం పలుకుతోంది స్టార్ మా. హాట్ స్టార్ దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ నెట్టింట వచ్చేసింది. మీరు బిగ్ బాస్ సీజన్ నైన్ లోకి కంటెస్టెంట్ గా వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఇలా అప్లై చేసుకోండి అంటూ అప్లికేషన్ ఫామ్ నెట్టింట వచ్చేసింది. బిగ్ బాస్ సీజన్ నైన్ కి సంబంధించి ప్రోమో రావడంతో ఈ సీజన్ అదిరిపోతుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, పగిలిపోతుంది అంటూ రివ్యూవర్స్ హైప్ ఇచ్చేట్టుగా వీడియోలు రిలీజ్ చేశారు. సీజన్ పగిలిపోవాలన్నా తరిగిపోవాలన్నా కంటెస్టెంట్స్ ఎంపికని బట్టి ఉంటుంది తప్పితే వీళ్ళు చెప్పే సొల్లు వల్ల కాదు. సీజన్ కి ఏదో విధంగా హైప్ తీసుకొని వస్తే తాము చేసే రివ్యూ వీడియోలకు వ్యూస్ వస్తాయనే తాపత్రయంతో కొంతమంది రివ్యూవర్స్ ప్రభంజనం ఈసారి సీజన్ మామూలుగా ఉండదు అని వీడియోలు పెట్టేశారు. బిగ్ బాస్ ఆదిరెడ్డి అయితే ప్రతి సీజన్ కి ఇదే మాట చెప్తాడు. చివర్లో తుస్సుమనిపిస్తుంది. అన్ని సీజన్ల యందు బిగ్ బాస్ సీజన్ సిక్స్ పెద్ద తుస్సయిందంటే ఆదిరెడ్డి, గలాటా గీతు లాంటి బిగ్ బాస్ రివ్యూవర్స్ ఆ సీజన్ లో కంటెస్టెంట్ గా వెళ్ళడమే అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే నిజంగానే ఆడియన్స్ లో బిగ్ బాస్ షో గురించి అంత హైప్ ఉందా అంటే ఆట మొదలైతేనే కానీ ఆ హైప్ రాదు. అది కూడా కంటెస్టెంట్స్ ఎంపికని బట్టే ఆ సీజన్ హిట్టా ఫట్టా అని తేలేది. ఓటీటీతో కలిపి ఇప్పటి వరకు తెలుగులో పది సీజన్లు జరిగితే మనం ఫస్ట్ సీజన్ గురించి, నాలుగో సీజన్ గురించి, ఐదో సీజన్ గురించి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటామంటే ఆ సీజన్ కంటెస్టెంట్స్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి, ఆ సీజన్లో కంటెస్టెంట్స్ ఎంపిక బాగుంది కాబట్టి ఆ సీజన్లో బాగున్నాయని ఇప్పటికీ చెప్పుకుంటారు. అయితే క్రమక్రమంగా బిగ్ బాస్ కి ఉన్న క్రెడిబిలిటీ తగ్గిపోతూ వస్తుందనేది వాస్తవం. కంటెస్టెంట్స్ ని కూడా సెలబ్రిటీ షో అంటే సెలబ్రిటీలనే కంటెస్టెంట్ గా తీసుకునేవారు. కానీ ఇప్పుడు యూట్యూబ్, సోషల్ మీడియా, సీరియల్ ఆర్టిస్టులే దిక్కయ్యారు. ఎవరైతే వివాదాల్లో ఉంటారో వాళ్ళే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అనే స్థితికి వచ్చేసింది. ఇక కామన్ మ్యాన్ కంటెస్టెంట్ అంటే యాక్ట్ అనేట్టు చేశాడు పల్లవి ప్రశాంత్. ఇతను బిగ్ బాస్ హౌస్ లో చేసిన ఫేక్ డ్రామాలకు బిగ్ బాస్ హౌస్ లో కామన్ మ్యాన్ అంటే వాడో పెద్ద ఫేక్ అనే ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు పల్లవి ప్రశాంత్. అయితే సీజన్ నైన్ లో సామాన్యులను కంటెస్టెంట్స్ గా తీసుకోవడానికి స్టార్ మా వ్యూహం పన్నింది. మొత్తం ఐదు లెవెల్స్ లో ఈ కామన్ మ్యాన్ ఎంపిక ఉండబోతుండగా ఈ ఎంపికకి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఫామ్ ని వెబ్సైట్ లో అందుబాటులో ఉంచారు. అప్లై చేసుకోవడానికి ఇక్కడ క్లిక్ చేయండి. ఇందులో పేరు వివరాలతో పాటు మీరు బిగ్ బాస్ లో ఎందుకు పాల్గొనాలని అనుకుంటున్నారో చెప్పే మూడు నిమిషాల వీడియోని అప్లోడ్ చేయమని ఆప్షన్ ఇచ్చారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు సామాన్యుడిగా బిగ్ బాస్ లోకి వెళ్ళాలని అనుకుంటే ఇలా అప్లై చేసుకుని వెళ్ళొచ్చు. అయితే ఈ ఎంపిక అనేది పారదర్శకంగానే జరుగుతుందా అంటే అనుమానాలు చాలానే ఉన్నాయి. రెండో సీజన్లో గణేష్, నూతన్ నాయుడులు సామాన్యులుగా ఎంట్రీ ఇచ్చారు. అయితే నూతన్ నాయుడు ఓ రేంజ్ లో రికమెండేషన్ తీసుకొని వెళ్ళాడో అందరికీ తెలిసిందే. ఇక ఆరో సీజన్లో బిగ్ బాస్ రివ్యూవర్స్ ఆదిరెడ్డిని సామాన్యుడి కోటాలో హౌస్ లోకి పంపించారు. అసలు అతను కామన్ మ్యాన్ గా వెళ్ళాడనే విషయం అతనికి కూడా తెలిసి ఉండదేమో. అంత చిత్ర విచిత్రంగా జరిగింది అతని ఎంపిక. బిగ్ బాస్ రివ్యూలతో ఫుల్ పాపులర్ అయిన ఆదిరెడ్డి మిగిలిన కంటెస్టెంట్స్ ని ఎలా అయితే ఎంపిక చేశారో అదే విధంగా చేశారు తప్పితే కామన్ మ్యాన్ కోటాలో అయితే కాదు. కానీ పేరుకి మాత్రం కామన్ మ్యాన్ కార్డు ఇచ్చారు. ఆ తర్వాత పల్లవి ప్రశాంత్ సామాన్యుడి కోటాలోనే వెళ్ళాడు. కానీ అతను బయటకు వచ్చిన తర్వాత బండారం బయటపడింది. పేరుకి మాత్రమే సామాన్యుడి కోటా అని, కానీ అంతకు ముందే మనోడు అన్ని సెటప్ చేసుకుని వెళ్ళాడనే విషయాలు బయటికి వచ్చాయి. మొత్తంగా ఇప్పటి వరకు జరిగిన ఈ కామన్ మ్యాన్ కోటా అయితే పారదర్శకంగా జరగలేదనే విషయం నూతన్ నాయుడు, ఆదిరెడ్డి, పల్లవి ప్రశాంత్లను బట్టి తెలుస్తోంది. కానీ ఇప్పుడు మాత్రం మీరు బిగ్ బాస్ లోకి వెళ్ళాలనుకుంటున్నారా అంటూ ఎవరైతే బిగ్ బాస్ షోపై ఆసక్తి చూపిస్తున్నారో వాళ్ళకి ఎరవేస్తున్నారు. ఒక రకంగా వాళ్ళ ఎమోషన్స్ తో ఆడుకోవడమే అవుతుంది. ఇప్పటికే కొంతమంది బిగ్ బాస్ షోపై ఆసక్తి ఉన్న వాళ్ళు అన్నపూర్ణ స్టూడియోల దగ్గర, పబ్లిక్ పార్కుల దగ్గర టెంట్లు వేసుకొని నిరాహార దీక్షలు కూడా చేస్తున్నారు. నిజంగా సామాన్యులకు అవకాశం ఇస్తే మంచిదే, కానీ బిగ్ బాస్ లోకి వెళ్ళాలంటే టాలెంట్ ఒక్కటే కాదు, రికమెండేషన్స్ తో కూడా మస్ట్ అనేది అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు, బిగ్ బాస్ షో గురించి బాగా తెలిసిన వాళ్ళు చెప్పే మాట. కనీసం ఈ సీజన్లో అయినా రికమెండేషన్లు పక్కన పెట్టి సామాన్యులకు అవకాశం కల్పించాలని కోరుకుందాం.